అండి, ఎప్పుడైనా పెరుగుతో పూరి తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి పెరుగుతో పూరి ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్ అయినా చేసి ఇవ్వచ్చు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఉట్టిది కానీ తినచ్చు. అది ఏంటో తెలుసా? పెరుగుతో పూరీలు అయితే చేయబోతున్నాను. పెరుగుతో పూరీలు ఎలా అనుకుంటున్నారా? మరి మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం పెరుగుతో పూరి అనుకున్నాం కదా, మరి పెరుగుతో పూరి అని ఎలా అనుకుంటున్నారా? ఇప్పుడు పెరుగునైతే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకు వచ్చేసి గోధుమ పిండి అండి. మీరు ఈ ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. మైదా పిండి కంటే గోధుమ పిండి హెల్దీ కదా, అందుకోసం అనేసి నేను గోధుమ పిండితో అయితే చేస్తున్నాను అనమాట పూరీలు. ఈవినింగ్ పిల్లలకి చేసి ఇవ్వచ్చు, లేదంటే ఎక్కడికైనా పోవాలనుకున్నప్పుడు ఇలా ఒట్టిది పూరీలు తీసుకొని వెళ్ళొచ్చు. చట్నీ, పూరి, కుర్మా అవన్నీ అవసరం లేకుండా. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను చూడండి. మీరు ఎంత కావాలనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు, మనకి కలర్ బాగా కనిపిస్తుంది, చూడ్డానికి కూడా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అలాగే మన రుచికి మీ కారాన్ని బట్టి కారం అయితే వేసుకోండి. అలాగే కొన్ని నువ్వులు, అలాగే దాంట్లోకి కొంచెం వాముని ఇలా నలిపి వేసుకుందాము. టేస్ట్ అనేది బాగుంటుంది. అక్కడక్కడ తగులుతూ ఇలా వాము కూడా వేసేసుకోవాలి. అలాగే మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. టేస్ట్ ఉత్తదిగా తినచ్చు అనమాట పిల్లలు పెద్దలు ఈవినింగ్ అలా. అలాగే గరం మసాలా కొద్దిగా. ఇప్పుడు ఇవి మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందామండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి పూరీలు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ కానీ అలా మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి మంచిదే. మనం ఈ గోధుమ పిండిలో మనకు నీళ్ళ బదులు పెరుగు అయితే వేస్తున్నాం అనమాట. పెరుగు చూసుకొని కలుపుకోవాలి.
మనకు నీళ్ళ ప్లేస్లో పెరుగు వేసుకుంటున్నాము. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా చూసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా ఒకవేళ మీకు పెరుగు మొత్తం కొంచెం వేసుకొని నీళ్ళు కూడా వేసుకోవచ్చు కొంచెము. ఇలా నీళ్ళు కావాలంటే మీరు నీళ్ళైనా వేసుకోవచ్చు కొన్ని, పెరుగు మొత్తం పెరుగు వేసుకోకుండా. ఇలా పెరుగు అనేది చూసుకొని వేసుకోండి. ఇట్లా కొంచెం నీళ్ళైనా వేసుకో, చెప్తున్నాను కదా, కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు. నేనైతే పెరుగే వేసేస్తున్నాను అంతా కూడాను. ఇలా పెరుగు వేసుకొని తడిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇద్దామండి. ఎక్కువసేపు అవసరం లేదు. ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని ఇంకా ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత పూరి అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడు 5 మినిట్స్ మూత పెట్టేసుకొని రెస్ట్ ఇద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 5 నిమిషాల తర్వాత చూడండి, మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలిపేసుకుందాం. ఇలా చేత్తో ఒకసారి బాగా ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు మనం పూరి అయితే చేసుకుందాం. ఇంకా ఇట్లా రా, ఇలా మన పూరి సైజ్ అంతా తీసేసుకొని చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ సైజులో తీసేసుకొని అన్నీ ఒకేసారి అయినా చేసేసుకోవచ్చు మీరు. ఇంకా ఇలాగే అన్నీ చేసేసుకొని ఇప్పుడు పూరి అయితే చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే పూసేసుకుందామండి. పిండి అయినా వేసుకోవచ్చు, ఏమంటే పిండి కంటే ఆయిల్ అయితేనే మేలు. ఇలా పెట్టేసుకొని పూరి అయితే రుద్దుకుందాం. ఇంకా ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా.
ఇలా ఈ విధంగా రుద్దుకోవాలి. ఇలా ఈ విధంగా రుద్దుకున్న తర్వాత మనం రౌండ్గా రావడం కోసము కట్ చేసుకుందాం. ఇలా ఇప్పుడు ఇలా కట్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఏదైనా చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా అంత మందము ఉండకూడదు, మరి అంత పల్చాగా అయితే ఉండకూడదండి. ఈ విధంగా అయితే చేసేసుకుందాము. ఇలా పేపర్ మీద వేసుకొని ఇంకోటి అయితే చేసి చూపిస్తాను. మరి కొంచెం ఇలా ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం పూసేసుకొని ఇలా పూరి రుద్దేసుకోవడమే. ఇలా కట్ చేసేసుకుందాము. ఈ ఎక్స్ట్రా పిండినంతా మళ్ళీ అదే మళ్ళీ పిండిలోకి వేసుకొని చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు పూరీని అయితే వేసేసుకుందాము. ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. ఇలా రెండు సైడ్ల బాగా కాల్ చేసుకొని ఇంకా పూరీని అయితే తీసేసుకోవడమే. ఇప్పుడు ఇలా పూరీని అయితే ఇంకా ఆయిల్ పోయే వరకు తీసేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టేసుకోవడమే. చూసారా ఎంత బాగా పొంగిందో పూరి వచ్చేసి. మనకు పెరుగుతో పూరి అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇంకా అన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి చూడండి. ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టయితే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారా, ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే మనకు పూరి బాగా పొంగుతాయి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇంకా పూరీలు కూడా ఇలాగే చేసేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసి చెప్పేస్తాను మీకైతే ఎలా ఉంది ఏంటి అనేది. పెరుగుతో పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. అంతే అండి, పెరుగుతో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా టేస్ట్ అయితే చూస్తాను ఇప్పుడు. చూసారు కదా పెరుగుతో పొంగనాలు సారీ పూరీలు అయితే ఎంత బాగా కాలాయి లోపల కూడాను. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఉత్తది కానీ తినేయచ్చు. నేను వచ్చేసి చట్నీ అయితే చేసుకున్నాను. ఇంకా ఇందులోకి వచ్చేసి చట్నీ చేసుకున్నాను. మీరు కుర్మా కానీ లేదంటే ఉత్తది కానీ తినేసేయచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో పూరీలు వచ్చేసి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను.
పూరీలు మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఇలా చేసుకొని తినొచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెరుగుతో పూరీలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.